హలో బడ్డీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ చిన్నదాన్ని నేను రెడీ చేయడానికి రెడీ అయ్యానని అనుకుంటున్నారా? కాదండి, ఆల్రెడీ వీళ్ళ అక్కని రెడీ చేసేసాను. మరి ఈ చిన్నదాన్ని ఎందుకు ఈ వీడియో మీరు షేర్ చేసుకుంటున్నారు మాతోటి అని అనుకుంటున్నారా? అసలు విషయం ఇప్పుడు చెప్తా. రండి రండి రండి, దయచేయండి. ఏంటి పాటలు పాడుతున్నాను అని అనుకుంటున్నారు కదా! ఈ చిన్నదాని వయసు ఎంత ఉంటుంది? మహా అయితే 3 ఏళ్ల వయసు ఉంటుంటుందండి. అక్కకి హాఫ్ శారీ ఫంక్షన్ చేస్తున్నారు. ఆ టైంలో అక్క రెడీ అయిందని ఉక్రోషం ఉంది, నేను రెడీ అవ్వాలి, నాకు తెలీదు అని అంటూ అబ్బాబ్బాబ్బాబ్బా ఏమి అల్లరి చేసిందో. అయితే ఎప్పుడు అల్లరి చేసిందంటారు? అక్కని రెడీ చేస్తూ ఉండంగా నాకు కూడా రెడీ చెయ్యండి, నేను రెడీ అవుతాను మా, నాకు కావాలి అని వాళ్ళ అమ్మని గొడవ గొడవ. ఉండరా, అక్క రెడీ అయిన వెంటనే నేను రెడీ చేస్తుంది ఆంటీ అంటే, ఆహా నాకు ఇప్పుడే కావాలి అనని, ఇంకా లాభం లేదు అని చెప్పి మా శిల్ప అయితే ఆ చిన్నదాన్ని రెడీ చేస్తూ ఉందా, నేనైతే అక్కని రెడీ చేసేసాను. సరే చూడండి, అక్కని రెడీ అయిన తర్వాత అక్క అలా మండపం మీదకి వెళ్ళినప్పుడు ఈ చిన్నదాన్ని రెడీ చేస్తూ ఉండగా నేను ఒక చిన్న వీడియో తీశాను. మనసులో పెద్దవాళ్ళని అంటూ ఉంటాం కదా, మనసులో నవ్వుకుంటే ఆ ఫేస్ అలా వెలిగిపోతూ ఉంటుందని అక్కకి చెప్తూ ఉండంగా ఆ మాట విని తనకి మస్కారా వేస్తున్నప్పుడు మనసులోనే నవ్వుకోవటం చూసారా, గమనించలేదా? అయితే ఇంకొకసారి వెనక్కి వెళ్ళండి. ఇంకెక్కడి నుంచి ఫోటోషూట్ ఉంటుందండి. ఈ చిన్నదాని ఫోటోషూటు పేరేంటో తెలుసా? నిధి అంటండి పేరు. అస్సరా మెహందీ పెట్టుకున్నావా? ఆ ఇదిగో. మెళ్ళ గొలుసేసుకున్నావా? ఆ ఇదిగో. పాపటి బిళ్ళ పెట్టుకున్నావా? ఆ ఇదిగో అంటూ అదిగో ఆ పాపటి బిళ్ళ చేయించింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ పూల జడ ఇందాక ఎందుకు వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేస్తున్నాను అన్నది చెప్పనా? పూలు అసలు ఈ చిన్నదాన్ని ఆలోచనే వాళ్ళకి లేదు. మామూలుగా రెడీ చేద్దాం, మామూలుగా కొత్త డ్రెస్సులు వేద్దాం అని ప్లాన్ చేసుకున్నారు. అక్కని రెడీ చేయటం చూసిన తర్వాత అల్లరి చేసిందండి, నాకు కావాలి నాకు కావాలని. ఇంకా అప్పటికప్పటికి పూల మార్కెట్కి వెళ్ళి పూలు కొనుక్కొని వచ్చేస్తే ఇదిగో అప్పుడు మేమిప్పుడు ఇదిగో ఇప్పుడు సూది దారం తీసుకొని ఈ పూలని ఎలా సెట్ చేస్తున్నానో చూసారా, జడ ఎలా వేసానో చూసారు కదా. అయితే అన్ని వీడియో తీయటానికైతే కుదరలేదండి. కొంచెం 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 కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఇదిగో ఇలా చిన్న వీడియోస్ ముచ్చటపడి ముద్దు ముద్దుగా ఈ చిన్నది చేసిన అల్లరి ఒక చిన్న వీడియో తీశాను. ఆల్రెడీ అక్కని వీడియోలు తీశాను, ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంక చూడండి అసలు ఆ ఆనందం, ఆ మిర్రర్లో నుంచి పక్కకి వెళ్తే అప్పుడు అడగండి. ఆ మిర్రర్లో ఆ కుర్చీ ఎక్కి అలా నుంచొని అలా ముద్దు ముద్దుగా ఆ అద్దంలో చూసుకుంటూ మురిసిపోతున్న ఈ నిధి చిన్నారి. సరే నాతో మాట్లాడరా బంగారు తల్లి అంట, ఆహా లోపల లోపల నవ్వుకుంటుందే కానీ మాట్లాడటలేదు.
కానీ ఫోటోగ్రాఫర్‌లకి స్టిల్స్ ఇస్తదండి. మీరు చూడాలనుకుంటున్నారా? అయితే నాతో పాటు రావాల్సిందేనండి. ఇదిగో వెళ్తున్నామా కళ్యాణ మండపంలోకి అలా బుజ్జి బుజ్జి అడుగులతో, అదేనే బుడి బుడి అడుగులతో 'సిసింద్రి' సినిమాలో సాంగ్ ఉంది చూసారా? ఆ పద్ధతిలో అలా నడుచుకుంటూ ఇదిగో ఇలా స్టేజ్ మీదకి వెళ్తుందా, ఇక్కడ అసలు ఫోటోగ్రాఫర్స్‌కి ఈ పిల్ల ఫోటో షూట్ ముచ్చట్లు చూస్తే అసలు ముచ్చటపడి వాళ్ళు కూడా ముచ్చట ముచ్చటగా బోలెడన్ని వీడియోలు, ఫోటోలు తీస్తూ ఉంటే నేను అంతకన్నా ముచ్చటపడి ఇదిగో ఒక చిన్న వీడియో తీసుకోవడానికి రెడీ అయిపోయాను. చూడండి, అక్కని ఇందాకడి నుంచి ఫోటోలు తీశారు కదా! నన్ను తీరా అంటూ. మరి చూసారా, ఈ చిన్నది ఇంత చిన్న వయసులోనే అక్కతో పోటీ పడుతుంది మరి. ఇంకొంచెం పెద్దయితే ఈ సుసుంద్రి ఎలా ఉంటుందో తెలుసు కదా! సరే చూడండి, అసలు ఆ స్టిల్స్ చూడండి. జడ వెనకేయమ్మా అని ఫోటోగ్రాఫర్స్ అంటే ఆ ఇసురుగా ఎలా వేసిందో చూసారు కదా! మరి తెలిసిందే కదా! మరి ఇప్పుడు అర్థమైపోయింది కదా! ఈ చిన్నారిని నేను ఎందుకింత ముచ్చటపడి ఒక చిన్న వీడియో తీసి ఇలా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అప్పటికి వాళ్ళ పేరెంట్స్‌ని అడిగాను. ఈ చిట్టి తల్లిని వీడియో తీస్తున్నాను. యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేసుకోవచ్చా అంటే తప్పకుండా మేడం అప్‌లోడ్ చేసుకోండి అని చెప్పారు. ఇంకా అంతే, నేను ఊరుకుంటానా? అవునా? రహస్యంగా చెబుతున్నాననుకుంటున్నారా? కాదు కాదండి. ఆ చిట్టిదాన్ని చూసి, అదే చిన్నదాన్ని చూసి ముచ్చటపడి అలా మాట్లాడాలనిపించింది. సరే ఈ లోపుగా ఫంక్షన్ స్టార్ట్ అయింది కదా! అక్కతో పాటే ఆ స్టేజ్ దగ్గరుండి ఫోటోగ్రాఫర్‌లకి ఫోజులిస్తూ ఇటురా, ఇటురా అంటే వస్తూ, ఆహా! ఇక్కడి నుంచో అంటే అక్కడే నుంచుంటూ, అసలు నాకు నా ఉద్దేశం ప్రకారం ఫోటోగ్రాఫర్‌ని ఒక అతన్ని ఈ పాపకే పెట్టేసినట్టున్నారు అని అనిపించింది. ఎందుకంటే అన్ని మంచి స్టిల్స్ ఇచ్చిందండి. ఇంకా పెద్దయిన తర్వాత మోడల్ అవుతదేమో అని అనిపించింది. అందరూ అసలు ఫంక్షన్ పాపని అలా వదిలేసేసి ఈ పాపనే గమనిస్తూ, ఈ పాపనే ఏం చేస్తుందిరా ఈ చిన్నది అని చెప్పి ఇదిగో ఇప్పుడైతే నేనే పిలిచానండి. దా బంగారు తల్లి అనంటే ఇదిగో అలా వచ్చిందా? ఇదిగో ఇలా. ఇందాక ఫోటోగ్రాఫర్‌లకి ఫోజులు ఇచ్చావు కదా! మరి నేను కూడా ఫోటో షూట్ తీసుకుంటాను. ఏమంటావు అంటే ఓకే అంటూ మాటలతో కాదండి కళ్ళ సైగతో అర్థం చేసుకొని ఇదిగో ఎలా చక్కగా నాకు ఫోటోలకి, వీడియోలకి ఎంత చక్కగా ఫోజులు ఇచ్చిందో చూసారు కదా! ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? మీకు కూడా నచ్చుతుందా? నచ్చిందా? నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అందుకే ఒక డ్రెస్ కాదు, 2 డ్రెస్సులు కాదు, 3 డ్రెస్సులు అంటూ ఇదిగో ఇలా వీడియోలు తీసి, ఇలా మీతో షేర్ చేసుకోవటం. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నేను ఎల్లప్పుడూ రెడీగా ఉంటాను. మళ్ళీ కొత్త వీడియోతో.